నిజంగానే నిజంగానే అనిపించింది ఒక పోలీస్ కాకి చొక్క ఒంటి మీదకి రావాలంటే ఏదో బయటకు వెళ్లి సిఎంఆర్ లోనో లేకపోతే ఎక్కడో లెక్క షాపింగ్ మాల్ కో లేకపోతే ఇంకో షాపింగ్ మాల్ కు వెళ్ళి పోలీస్ తీసుకున్నంత ఈజీ కాదు కాకిబట్ చొక్క చొక్కా మీద పడ్డామంటే ఆ కాకి చొక్కా పోలీస్ కానిస్టేబుల్ దగ్గర నుంచి ఐపీఎస్ వరకు కాకి చొక్కా ఒంటి మీద పడాలంటే ఎగ్జామ్స్ రాసుకొని రన్నింగ్ లు పాస్ అయ్యి వాళ్ళు బాడీ ఫిజికల్ ఫిట్నెస్ కి వాళ్ళు పాస్ అయ్యి అదే విధంగా ఇంటర్వ్యూలకు అయ్యి కఠోరమైన శ్రమ చేస్తే తప్ప ఆ పోలీస్ చొక్క ఒంటి మీదకి రాదు ఆ కాకి చొక్క ఒంటి మీదకి రాదు అటువంటి కాకి చొక్క నేను ఓడితేస్తాడట అది కూడా ఒక సీఎం మాట్లాడే భాష ఏమిటో నాకు ఒక అర్థం కావట్లేదు అందులో ఆడవాళ్ళు ఉన్నారు అనంతపురం ఎస్పీ ఒక లేడీ అనంతపురం బిఐజీ ఒక లేడీ అక్కడ చాలా మంది లేడీ పోలీస్ కానిస్టేబుల్స్ ఉన్నారు లేడీ ఎస్ఐస్ ఉన్నారు అలాంటి వాళ్ళ గురించి బట్టలు కూడా తీస్తాం అలాగే ఇలాగా మాట్లాడుతూ ఉంటే సిగ్గనిపించట్లేదా సంస్కారం సంస్కారమేనా అది కనీసం ఒక సంస్కారంతో కూడా మాట ఒక ఎక్ససియంగా మాట్లాడాలి అన్న ఇంగిత జ్ఞానం లేకుండా ఎక్కడికొచ్చి మాట్లాడుతున్నాడు ఇది ఒక విక్టిమ్ హౌస్ దగ్గరకు వచ్చి మాట్లాడే పరిస్థితిలో